శుభకార్యాల్లో ఆహారం మిగిలిపోయినా, హోటళ్లలో భోజనం, అల్పాహారం ఉండిపోయినా మాకు సమాచారం అందిస్తే పేదల ఆకలి తీరుస్తామని మాతృభూమి సేవా సంఘం కార్యదర్శి గోపాల్, సామాజిక సేవకులు ఉర్లం శివతేజ తెలిపారు. ఏ ఒక్కరూ ఆకలితో ఉండకూడదనే లక్ష్యంతో ఈ బాధ్యతను భుజాలపై వేసుకున్నామని, పేదలకు ఆహారాన్ని అందించడంలో సేవలందిస్తామని, ఆకలి బాధను దిగమింగుకుంటూ బ్రతుకుతున్న అనాథల కడుపులు నింపుతామన్నారు.
గృహాలు, శుభకార్యాల్లో మిగిలిన ఆహారాన్ని పారవేయకుండా ఔదార్యం ఉన్న మహానుభావులు, మానవత్వం, సామాజిక స్పృహ కలిగిన ప్రతి ఒక్కరూ ఆహారాన్ని వృధాగా పారవేయకుండా మాకు సమాచారాన్ని అందించాలన్నారు. ఇందులో భాగంగా స్థానిక కొత్త రోడ్డు వద్ద గల ఒక కళ్యాణ మండపంలో ఆహారం మిగిలిందని సమాచారం రాగా దమ్మల వీధిలో ఉండే పేదలకు పి తవుడు సహాయంతో అందించామని సామాజిక సేవకులు నంది ఉమాశంకర్ తెలిపారు. ఈ సందర్భంగా సేవలందిస్తున్న మాతృభూమి సేవా సంఘం కార్యదర్శి గోపాలరావు మాట్లాడుతూ, ఎక్కడైనా ఆహారం మిగిలితే Nandi Umashankar, Urlam Sivateja, Mothers Love founder Routhu Supraja, Sikkolu స్వచ్ఛంద సేవా సమితి పొడుగు చరణ్లను చరవాణి ద్వారా ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా తొమ్మిది నాలుగు నాలుగు తొమ్మిది సున్నా రెండు, తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు ఐదు ఎనిమిది తొమ్మిది ఐదు మూడు నాలుగు, తొమ్మిది ఏడు సున్నా ఒకటి ఆరు తొమ్మిది ఎనిమిది నాలుగు సున్నా ఎనిమిది నెంబర్లకు సంప్రదించవచ్చన్నారు.